తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ రకమైనటువంటి చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి స్కీములన్నింటిని కూడా తిరిగి తీసుకురావాలని చెప్పేసి కూడా నేను వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఆక్వా రంగం ఉంది. ఆక్వా రంగంలో అనేక మంది చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నటువంటిది ఈరోజు పవర్ ఛార్జెస్ వాళ్ళకి దాదాపు 6 రూపాయలు 7 రూపాయలు ఇవ్వటం వల్ల వాళ్ళు నష్టాల్లో మునిగిపోయి వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని తప్పకుండా ఆచరించి రూపాయిన్నర 2 రూపాయలకే పవర్ ఛార్జెస్ ఇవ్వటం విధంగా ఆక్వా రంగంలో ఆక్వా రైతుల్లో వెలుగు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, కౌలు రైతులు ఇబ్బంది పడుతుంటే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి కౌలు రైతుని సొంత డబ్బులతోటి ఆదుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయ నాయకుడు అంటే ఆ రకంగా ఉండాలి. మట్టిని గురించి ఆలోచించటమో, ఇసుకని గురించి ఆలోచించటమో మరి ముఖ్యమంత్రులు చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏమవుతుందో అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి నేను జనసేన పార్టీలో చేరాను. ఇటు పక్క పెద్దలు chandrababu naidu గారి యొక్క ఆశీస్సులు, బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి. నేను ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజే నేను బీఫారం తీసుకొని వచ్చాను శ్రీరామనవమి సందర్భంగా. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి మరి పక్కన ఉన్నటువంటి బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మీ